చిరు వ్యాపారస్తులకు జగనన్న తోడు అండగా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి సబ్బెల్ల కృష్ణారెడ్డి అన్నారు. బుధవారం అనపర్తి మండలం రామవరం గ్రామ సచివాలయంలో జగనన్న తోడు పథకాన్ని సబ్బెల్ల కృష్ణారెడ్డి ప్రారంభించారు. లబ్ధిదారులకు జగనన్న తోడు పథకం గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఏ ఏ వాగ్దానాలు ప్రజలకు ఇచ్చారో ఆ వాగ్దానాలు అన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తరువాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ గొలుగూరు గోవిందరాజు, గ్రామ సచివాలయ కార్యదర్శి మోహన్, సచివాలయ welfare assistant Srinivasa Reddy, Pavan Kumar Reddy, librarian Satyanarayana Reddy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జగనన్న తోడు కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తున్న సందర్భంగా జగనన్న తోడులో లబ్ధి పొందిన మీ లబ్ధిదారులందరితోనూ ఈ రోజున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి, అలాగే ఈ జగనన్న తోడు పథకాన్ని మీరు పొందినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయమని ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జగనన్న తోడు అనేది చిన్న వ్యాపారస్తులకి ఒక చిరు సాయంగా మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే పదివేలు అంటే మనకు అది కొంత తక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీకి బోల్డ్ అమౌంట్లు తీసుకుని మనం అందరూ కూడా వారానికి ముప్పై వేలు నలభై వేలు కట్టి కెపాసిటీలో మీరు అందరూ కూడా ఉన్నారు. అయితే ప్రభుత్వం అందించే సాయం తక్కువైనా కూడా అది వడ్డీ లేకుండా పదివేల రూపాయలని మీకు అందించడం జరుగుతూ ఉంది. వడ్డీ మీరు చెల్లిస్తే ప్రతి మూడు నెలలకి కూడా మీరు ఏదైతే వడ్డీ బ్యాంకుకి కట్టారో ఆ వడ్డీ మరలా మీ అకౌంట్లో పడుతుంది, వ్యక్తిగత అకౌంట్లో ఆ అమౌంట్ పడటం జరుగుద్ది. అలాగే ఈ మొదటి సంవత్సరం ఈ పదివేలు మీరు పొంది దాన్ని సక్రమంగా బ్యాంకుకి చెల్లిస్తే ప్రతి నెల ఐదు వందలు చొప్పున తర్వాత కూడా ఈ కార్యక్రమంలో మళ్ళీ మీరు అర్హులవుతారు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయానికి మీరు అర్హులవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మీ అందరూ కూడా ఈ రోజున గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మీ అందరికీ కూడా ఒక గుర్తింపు కార్డుని ఇవ్వడం జరిగింది. అంటే వాస్తవంగా మీరు ఆ బిజినెస్ చేసినప్పుడు ఆ కార్డు మీరు మెల్ల వేసుకుంటే ప్రభుత్వం తరపున మీరు చిరు వ్యాపారస్తులుగా గుర్తించినట్లు లెక్క.